హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి మీరు వేలకు వేలు లక్షలు లక్షలు సంపాదించిన మీ ఇంట్లో డబ్బు నిలవట్లేదా? మీకు వచ్చే ఇన్కమ్ సరిపోవట్లేదా? ఎక్కడెక్కడో జాతకం జ్యోతిష్యం చెప్పించుకున్నారా? అయినా కానీ మీ ఇంట్లో డబ్బు అనేది ఉండట్లేదా? నిలవట్లేదా? ఎందుకు నిలుస్తుందండి? దాని అంతటికీ కారణం మీరే. నేనెందుకు మీరే అన్నానని అనుకుంటున్నారా? అయితే మీకు పూర్తిగా తెలియాలి అంటే ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. అలాగే ఇప్పుడు నేను చెప్పే విషయాల్ని మీరు విన్న తర్వాత ఎంతమంది ఈ వీడియోకి ఎస్ అని, నో అని, కరెక్ట్ అని మీరు ఆన్సర్ చేస్తారో లేదో చూద్దాం. అలాగే నేనైతే నేను చెప్పే విషయాలన్నీ విన్న తర్వాత చాలామంది ఎస్ అనే దీనికి కామెంట్ చేస్తారనుకుంటున్నాను ఈ వీడియోకి. మరి అదేంటి అనుకుంటున్నారా? అయితే వీడియో కంప్లీట్గా మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. అన్నిటికీ రీజన్ మీరే అండి. ఎస్, నేను ఎందుకు అన్నాను అనుకుంటున్నారా? ప్రతి ఒక్కరూ కూడా చేసే మొదటి తప్పు ఏంటో తెలుసా? ఇన్కమ్ అనేది మీకు నెల నెల ఎంత సంపాదించుకున్నా సరే, మీరు వేలు కానీ లక్షలు కానీ సంపాదించుకున్నా సరే ఎందుకు ఇంట్లో నిలవట్లేదో తెలుసా? ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజుల్లో ఫ్యాషన్కి ఇస్తున్న ఇంపార్టెంటు మనిషికి కానీ డబ్బుకి కానీ విలువ అనేది ఇవ్వట్లే. బంధాలకి బంధుత్వాలకు కూడా విలువ ఇవ్వట్లేదు. మీలో ఎంతమంది బంధాలకి బంధుత్వాలకి విలువిస్తున్నారు చెప్పండి? ఎస్ అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోకు కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ రోజుల్లో ఏదేమైనా సరే డబ్బు డబ్బే, డబ్బుకున్న విలువ మనుషులకి లేకుండా పోతుంది. ఇంకోటి, ఆ డబ్బు వచ్చిన దాన్ని కూడా సేవింగ్ చేసుకోవడం కూడా కొంతమందికి అయితే తెలియట్లేదు. ఇంకోటి ఏంటంటే, మనం ఈ రోజుల్లో అందరూ అలవాటు పడిపోయింది ఒకదానికేనండి, అదేనండి ఆన్లైన్ షాపింగ్. ఎవరు చూసినా సరే ఆన్లైన్ షాపింగ్ ఇది ఒక ఫ్యాషన్ అయిపోయిందనమాట ప్రతి ఒక్కరికి కూడా. మనం ఏం చేస్తున్నామంటే, మనం కష్టపడి సంపాదించిన డబ్బు మొత్తం తీసుకెళ్ళి ఆన్లైన్ షాపులకి పెడుతున్నాం, వాళ్ళని బాగు చేస్తున్నాం. కానీ మనం బాగుపడట్లేదు. ఇక్కడ మనకి ఒక్క రూపాయి కూడా నిల్వ అనేది ఉండట్లేదు. వచ్చే జీతం మొత్తం, ఇన్కమ్ మొత్తం మీషో యాప్కి, ఫ్లిప్కార్టు, అమెజాన్ వాటికి పెడుతుంటే మరి మన ఇంట్లో డబ్బు ఎలా నిలుస్తుంది, ఎలా ఉంటుంది? కొంతమంది కొన్ని పరిహారాలు చెప్తూ ఉంటారు కదా, ఉప్పులో మీరు లవంగాలు పెట్టండి, ఆ ప్లేస్లో పెడితే డబ్బు కలిసి వస్తుంది, ఈవినింగ్ టైంలో ఇలా చేస్తే డబ్బు కలిసి వస్తుంది, సాయంకాలం అలా చేయండి, పొద్దుపూట ఇలా చేయండి, ఆ గుడికి వెళ్ళండి, ఈ గుడికి వెళ్ళండి అని చెప్తూ ఉంటారు కదా. అలా చేస్తే మరి మనకంటే లేని పేదవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు ఎప్పుడో కోటీశ్వర్లు అవుతారు కదా, మరి ఎందుకు అవ్వలేదు వాళ్ళ జీవితాలలో? సో మనం పేదవాళ్ళం అవ్వాలన్నా కోటీశ్వర్లు అవ్వాలన్నా మన చేతుల్లోనే ఉంటుంది. మనం ఆలోచించే విధానాన్ని బట్టే ఉంటుంది. మనం ఎప్పుడూ కూడా ప్రతిదీ పాజిటివ్గా ఆలోచించాలి తప్ప నెగిటివ్గా ఆలోచించకూడదు. నేను ఇక్కడ మళ్ళీ వాయిస్ అనేది ఇస్తున్నానండి, ఎందుకంటే పక్కన మా కేతన్ బాబు టీవీ చూస్తున్నాడు, టీవీ సౌండ్ వినపడుతుందని వాయిస్ అయితే ఇస్తున్నాను. వీడియో అయితే చేసేసాను అనమాట, మళ్ళీ వాయిస్ ఇస్తున్నాను. చూసారు కదా, నేను చెప్పే మాట ఒక్కాడొస్తుంది, నా వాయిస్ ఒక్కాడొస్తుంది, మీరు ఏమనుకోవద్దు దయచేసి. ఇంకా ఈ రోజుల్లో అందరికీ ఫ్యాషన్ అయిపోయిందనమాట, ఆన్లైన్లో షాపింగ్లు చేయడం, ఫోన్ తీసుకోవడం, టకాటకా ఏది కావాలంటే అది బుక్ చేయడము, 4-5 డేస్లో అది ఇంటికి వచ్చేస్తుంది. ఇంకా అక్కడికి హ్యాపీగా సంతోషంగా ఉంటారు. ఇదే చూస్తున్నాం తప్ప మన జీవితంలో ఒక్క రూపాయి అయినా మనం సంపాదిస్తున్నామా లేదా, అసలు ఒక్క రూపాయి అయినా దాస్తున్నామా లేదా అనేది ఎవరు చూడట్లే. ఎంతసేపు ఫ్యాషన్కే ఇస్తున్నాం తప్ప విలువ, డబ్బుకి ఏమాత్రం విలువ ఇవ్వట్లేదు. వచ్చిన సంపాదన జీతాన్ని ఎలా సేవింగ్ చేసుకోవాలనేది కూడా ఆలోచించట్లేదు. ఎవరు ఏది చెప్తే అది నమ్మడము, లేదంటే ఐటెం కొనుక్కోవడం, బుక్ చేసుకోవడం, ఆర్డర్ చేయడం, ఇలాంటివి చేస్తున్నాం. ఎంతవరకు మనకి మనీ అనేది అసలు వస్తుంది, వచ్చిన దాంట్లో మనం ఎలా ఉంటున్నాం, మన ఖర్చులేంటి, మన పొదుపు ఏంటి, మన సంసారం ఏంటని ఎవరైనా ఆలోచిస్తున్నారా ఈ రోజుల్లో? నేనైతే ఖచ్చితంగా చెప్తున్నాను, 100% నాకు తెలిసి మనం ఆ యాప్ వాళ్ళనే బాగు చేస్తున్నాం, వాళ్ళే జీవితంలో బాగుంటున్నారు. మనలాంటి వాళ్ళం రూపాయలు డబ్బులు అన్నీ కాజేసేసుకొని అలా ఉండిపోతున్నాం, జీవితంలో ముందుకు వెళ్ళలేకపోతున్నాం. అవునా కదా? ఒకసారి మీరు ఆలోచించండి. అసలు ప్రతిదీ కూడా మనం కొనుక్కోవాలి. మానవుడికి ప్రతిదీ నిత్యావసరమే, అవసరాలే, అన్నీ అవసరాలే కాదనను. కానీ ఎంతవరకు మనం ఆ వస్తువుని కొనుగోలు చేయాలి, ఎంతవరకు కొనాలి, ఎంతవరకు కొనకూడదు, ఇది కొనుక్కుంటే మనకు అది ఎంతవరకు లాభమా నష్టమా అనేది ఆలోచిస్తే ఈరోజు మనం ఇలా ఎందుకుంటాం? మనము ఎప్పుడో కోటీశ్వర్లు అయ్యేవాళ్ళమే, కానీ మనం అవ్వం కదా. ఎందుకు అవుతాం? ఎదిటోడు ఏది కొనడో మనం అదే కొనాలి, ఎదిటోళ్ళు ఏది చేస్తారో అదే మనం చేయాలని అనుకుంటారు. కొంతమంది అలా ఉంటారండి. దయచేసి ఇక నుంచైనా మారండి. ఎందుకంటే ఎవరో ఏదో అన్నారు, ఎవరో ఏదో చేస్తున్నారని మనం చేయకూడదు. నీ లైఫ్, నీ జీవితం, నీ సంసారం బాగుండాలంటే నువ్వు ఒక్కసారి బ్రెయిన్ పెట్టి ఆలోచించు. ఎక్కడుంటుంది ప్రాబ్లం అంతా, ఎలా వస్తుంది ఏంటి అనేది ఆలోచించు. ఆలోచించే విధానాన్ని బట్టి నడుచుకో. నువ్వు ఏదైనా సరే ఎప్పుడైనా పాజిటివ్గా ఆలోచించు, అప్పుడే మన సంసారం బాగుంటుంది తప్ప ఎదిటోళ్ళలాగా మనం బ్రతకాలి అని అనుకున్నంతకాలం మనం ఉరుకులు పరుగులు పెడుతూనే ఉండాలి. జీవితం ఇలానే ఉంటుంది, మన లైఫ్లో ఒక్క రూపాయి కూడా మిగులుండదు.
సో ఎప్పుడైనా సరే ఇల్లు కానీ, ఆ ఇంట్లో ఇల్లాలు కానీ, పిల్లలు కానీ, సంసారం కానీ బాగుండాలి అంటే అది ఎవరి చేతిలో ఉంటుంది? ఒక ఇంటి యజమానిరాలుగా ఆ ఇంటి ఇల్లాలి మీదే ఆధారపడి ఉంటుంది. భర్త ఎంత సంపాదిస్తున్నాడు, నేనెంత సంపాదిస్తున్నాను, ఇంట్లో ఎన్ని ఖర్చులు ఉన్నాయి, ఎలా పొదుపు చేయాలి, ఎలా వాడుకోవాలి, ఎవరికి ఎంత ఇవ్వాలి, ఎక్కడ ఏది పెట్టాలి, వాడే దగ్గర ఎంత డబ్బులు వాడాలి అని ఆలోచిస్తే గనక ఈ రోజున మన జీవితాలు చాలా బాగుంటాయండి. అలా కాకుండా మీరు ప్రతిదీ నాకు ఇంత వస్తుంది, మా వారు అంత సంపాదిస్తున్నారు, నాకేంటిలే అని బాగా కొంతమంది ఉంటారనమాట. అలాగ అనుకుంటూ వాటిలో వీటిలో షాపింగ్లు చేయడం, ఉన్న డబ్బులన్నీ వృధాగా ఖర్చు పెట్టడం, ఇది మంచి అలవాటు కాదు. ఎందుకంటే ఈరోజు మీ దగ్గర డబ్బు ఉంది, రేపు ఉంటుందో ఉండదో ఆ డబ్బు మీకు తెలుసా ఏమైనా? తెలియదు కదా. సో ఉన్న రోజే మనం ఒక్కొక్క రూపాయి కూడబెట్టుకొని దాచుకుంటే రేపటి రోజున మనకి ఆపదొస్తే ఆదుకుంటుంది తప్ప అనేవాళ్ళు ఎవరు వచ్చి మనల్ని చూడరు, ఒక రూపాయి ఎవరు పెట్టరండి. సో అందుకనే నేను చెప్తున్నాను, దయచేసి ఎంతవరకు ఆన్లైన్ షాపింగ్లు మానుకోండి. మీకంటూ ఒక రూపాయి దాచుకోవడం అలవాటు చేసుకోండి. ఏదైనా షాపింగ్లు చెయ్యాలి అనుకుంటే మీ ఊరిలో దగ్గరలో ఉన్న షాపింగ్ మాల్కి వెళ్ళి మీకు అవసరం అనుకున్న వస్తువులనే మీరు కొని ఇంటికి తీసుకొచ్చుకోండి తప్ప పిచ్చి పిచ్చిగా చేయొద్దు. ఓకేనా? మరి ఈ వీడియో చూసిన తర్వాత కొంతమంది మారతారని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for.